సిద్దిపేట పట్టణంలో బ్రహ్మకుమారి సంస్థ ఆధ్వర్యంలో దసరా పండుగను గురువారం రోజు వినూత్నంగా నిర్వహించారు. ఈ కార్యక్రమంలో రావణుని బొమ్మతో పాటు మనలోని అంతరంగ అవగుణాలను గుర్తించి వాటిని తొలగించుకోవాలని ప్రతిజ్ఞ చేశారు. ప్రతి ఒక్కరూ తమలోని చెడు లక్షణాలను ఒక పేపర్పై వ్రాసి వాటిని దహనం చేస్తూ ఆత్మశుద్ధిని ప్రతిబింబించారు. తర్వాత రావణుని బొమ్మను సంస్థ నిర్వాహకురాలు బీకే భవానీ, చిన్నపిల్లల వైద్యుడు డాక్టర్ శేషుకుమార్ భూపతి, డాక్టర్ ఉదయ్ కుమార్ తదితరులతో కలిసి దహనం చేశారు. ఈ సందర్భంగా బీకే భవానీ మాట్లాడుతూ రావణుడి రూపంలో ఉన్న అధర్మం, అవినీతి, అత్యాచారాలు ఇవన్నీ ఇంకా సమాజంలో కొనసాగుతున్నాయి. నిజమైన రావణ దహనం అంటే మన మనసులోని అవగుణాల అంతం. మనలోని చెడు గుణాలను దహనం చేసి సద్గుణాలను అలవర్చుకున్నప్పుడే నిజమైన రామరాజ్యం సాధ్యమని అన్నారు. అలాగే భగవద్గీతలో చెప్పినట్లుగా సత్యధర్మ స్థాపన కోసం భగవంతుడు ఈ భూమిపై అవతరిస్తారని తెలిపారు. భారతీయ సనాతన సంస్కృతిని కాపాడడం మన అందరి బాధ్యత అని పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా చిన్నపిల్లలు దుర్గాదేవి, గౌరీదేవి, శ్రీరాముడు, కృష్ణుడు, చైతన్యదేవి వంటి దేవతా వేషధారణతో ఆధ్యాత్మిక వాతావరణాన్ని సృష్టించారు. కార్యక్రమంలో సంస్థ ప్రతినిధి బీకే స్వప్న, సభ్యులు బీకే ఓంకారం, విశ్రాంత ఉపాధ్యాయులు అమరేందర్ రెడ్డి, కృష్ణమూర్తి, బాలయ్య, మహిళా సభ్యులు బిందు, విమల, నాగలక్ష్మి, పద్మ, భవానీ తదితరులు పాల్గొన్నారు.
దసరా వచ్చింది, దివ్య సందేశం తెచ్చింది, ఆత్మజ్యోతిని వెలిగించి రావణుని దహించమన్నది, అంతరంగ శక్తులను మేల్కొలిపి దుర్గమ్మగా మారమన్నది.
దసరా వచ్చింది, దివ్య సందేశం తెచ్చింది, ఆత్మజ్యోతిని వెలిగించి రావణుని దహించమన్నది.
పది తలల రావణుడు ఎవరో కాదు, నీలోని పది వికారాల ప్రతిరూపము. కామ, క్రోధ, లోభ, మోహ, అహంకారాలు స్త్రీ పురుషులలో ఉన్న అసుర సంస్కారాలు. ఆత్మరాముడవై వాటిని జయించుటే అసలైన విజయదశమి.
దసరా వచ్చింది, దివ్య సందేశం తెచ్చింది, ఆత్మజ్యోతిని వెలిగించి రావణుని దహించమన్నది. అంతరంగ శక్తులను మేల్కొలిపి దుర్గమ్మగా మారమన్నది.
శైలపుత్రిగా సంకల్ప బలం నింపుకో, బ్రహ్మ ధారిణిగా పవిత్రతలో స్థిరమవు. చంద్రఘంటగా శాంత స్వరూపిణివై నీ సంకల్ప ఘంటానాదంతో వికారాలను జయించు. దసరా వచ్చింది, దివ్య సందేశం తెచ్చింది, ఆత్మజ్యోతిని వెలిగించి రావణుని దహించమన్నది. అంతరంగ శక్తులను మేల్కొలిపి దుర్గమ్మగా మారమన్నది.
కూష్మాండగా చిరునవ్వుతో సృష్టిని ప్రేమించు, స్కందమాతగా జ్ఞానామృతాన్ని పంచు, కాత్యాయనిగా కఠినత్వాన్ని నిర్మూలించి సహనా శక్తితో సర్వులను గెలుచుకో.
దసరా వచ్చింది, దివ్య సందేశం తెచ్చింది, ఆత్మజ్యోతిని వెలిగించి రావణుని దహించమన్నది.